ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 13 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం సంఖ్యాకాండం 4వ అధ్యాయం 4 నుంచి 6 వచనాల వరకు. అతి పరిశుద్ధమైన దాని విషయములో ప్రత్యక్షపు గుడారమునందు కహాతీయులు చేయవలసిన సేవ ఏదనగా, దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను లోపలికి వచ్చి అడ్డతెరను దించి దానితో సాక్ష్యపు మందసమును కప్పి దానిమీద సముద్రవత్సల చర్మమైన కప్పును వేసి దానిమీద అంతయు నీలవర్ణము గల బట్టను పరిచి దాని మోత కర్రలను దూర్చవలెను. వ్యాఖ్యానాంశం: ఈ లోకములో క్రీస్తు కొరకు ప్రయాసపడుచు సాక్ష్యమిచ్చుట. వ్యాఖ్యానాంశం: ఈ లోకములో క్రీస్తు కొరకు ప్రయాసపడుచు సాక్ష్యమిచ్చుట. వ్యాఖ్యానం: సంఖ్యాకాండం 4వ అధ్యాయం మొదటి 15 వచనాలు చదవండి. అక్కడ మనం గమనిస్తే కహాతీయులు, గెర్షోనీయులు, మెరారీయులు వారి పనులు వేరువేరుగా ఉన్నప్పటికీ అవన్నీ ప్రత్యక్షపు గుడారానికి సంబంధించినవే. వారు దానిని తీసివేసి తరువాత మజిలీకి మోసుకొని పోయి మళ్ళీ అరణ్యములో దానిని ఒకదాని తర్వాత ఒకటి నిలిపే పని చెయ్యాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 5వ వచనంలో రాయబడినట్లుగా పరిచర్యలు నానా విధములుగా ఉన్నను అవన్నీ మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు చెందినవే అని, వాస్తవానికి ప్రతి విశ్వాసి ఒకే విధమైన విధి కలిగి ఉన్నాడని మనకు నేటి ధ్యానవచనం జ్ఞాపకం చేస్తుంది. ఎలాగనగా, ప్రతి విశ్వాసి ఈ లోకములో సాగిపోవుచుండగా క్రీస్తును తెలియజేయచ్చు, ఆయన నైతిక మహిమలను కనుపరుచుచుండవలెను. క్రైస్తవ బోధను మాటలలోనూ క్రియలలోనూ సరైనదిగా సజీవముగా కాపాడే బాధ్యత ప్రభువు తన పనివారికి ఇచ్చి ఉన్నాడు. అరణ్యయాత్రలో సాగిపోవుచుండగా వారు గుడారములోని ఉపకరణములను సముద్రవత్సల చర్మములలో చుట్టవలెను. అనగా ప్రతి విశ్వాసి కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో రాయబడినట్టు మంటి ఘటము వలె ఉన్నను తనలో క్రీస్తు ఐశ్వర్యము కలిగి ఉన్నాడను సత్యమును ఈ మాటలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. వీటికి భిన్నంగా మందసమును ముందుగా నీలివర్ణపు బట్టలో చుట్టవలెను. అనగా మనుష్య శరీరాకారములో వచ్చిన దేవుడు భూమి మీద నడయాడినప్పటికీ ఆయనలోని పరలోక సంబంధమైన గుణలక్షణాలను ఈ నీలివర్ణపు బట్ట తెలుపుచున్నది. దీపవృక్షమును దాని ప్రదీపములను వారు కొనిపోవుచుండగా దానిని అందరూ గుర్తించగలరు. ఈ లోకానికి వెలుగై ఉన్న ఆయనను గూర్చి స్పష్టమైన సాక్ష్యమివ్వటానికి ఇది గుర్తుగా ఉన్నది. తరువాత ఇత్తడి బలిపీఠమును ధూమ్రవర్ణపు బట్టలో చుట్టవలెను.
దానిని ఆ విధంగా మోసుకొని పోవాలి. అనగా విమోచింపబడిన వారు ఈ లోకములో సాగిపోవుచుండగా క్రీస్తు యొక్క శ్రమలను, ఆ తరువాత కలుగు మహిమలను గుర్తు చేసుకుంటూ సాగిపోవాలి. సహోదరుడు జె. కోక్లన్. శుభములతో వందనాలు.